Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు చాలా పువ్వులు పూయడానికి సిద్ధంగా ఉన్నాయండి బ్రహ్మకమలాలు, చూపిద్దామని. ఇదిగోనండి, ఇదిగో ఇక్కడ ఒకటండి. ఇవన్నీ రాత్రికి పూస్తాయండి. ఇదిగో ఇంకో 1 అవర్ అవుతే పూయడం స్టార్ట్ అవుతాయండి ఈ పువ్వులు. వీటికి మనం సరైన ఫర్టిలైజర్ ఇవ్వడంతో ఇదిగో ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇలా ఎన్నో మొగ్గలు పెట్టేస్తాయండి. ఇదిగో ఇదిగోనండి, ఇవన్నీ అవేనండి. గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇదిగో ఇదిగో ఒక కొమ్మకి 5 ఉన్నాయండి చూడండి. ఇదిగో బాగా వచ్చినాయండి ఈసారి. అంటే ఇవి మనం ఒక్కసారి పువ్వులు పూయడం స్టార్ట్ అయినాయి అనుకో, ఆ తర్వాత ఆ పువ్వులు మనం వికసించాక తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. ఇదిగో ఇక్కడ ఇదిగో 1 లీఫ్కి ఇగో 2 అండి. మళ్ళీ స్టార్ట్ అవుతాయి మొగ్గలు పెట్టడం. ఇదిగో ఇది ఇక్కడ ఎలా ఉన్నాయి చూడండి. ఇదిగో ఇది కొమ్మలు ఇక్కడ 3 ఉన్నాయండి. ఇదిగో ఇది కూడా నైట్లో వికసిస్తుందండి. ఇదిగో ఇలా బ్రహ్మకమలాల్ని చూడాలి, అన్నీ ఇలా బాల్కనీలో పెట్టి వీటిని ఇలా చూడాలి అని చెప్పేసి నా ఆలోచననండి. ఆ ఆలోచనకి ఇప్పుడు రూపం అనేది వచ్చిందండి. ఇదిగో ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇదిగో ఇదిగో ఎంత బాగా వచ్చినాయి చూడండి. వీటికి మనం కావలసినంతగా మనము ఒకసారి పువ్వులు వికసించాక మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. చిన్న చిన్న ఇదిగో మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అవుతాయి. మొగ్గలు స్టార్ట్ మళ్ళీ మళ్ళీ 20 రోజులు పడుతుందండి ఒక్కసారి వచ్చిన తర్వాత. ఇదిగోనండి అందులో ఉంది. చాలా ఉన్నాయండి. ఇదిగో మనము ఒకసారి మనం పువ్వులు వచ్చాకనండి లీఫ్ నుండి కరెక్ట్గా మళ్ళీ రావాలి అంటే ఇదిగోనండి ఉన్నాయి కదండి, ఇవి లీఫ్లు వస్తున్నాయి కదా మళ్ళీ ఆకు నుండి. ఈ చిన్న చిన్న వాటిని తీసేయాలండి, వీటిని రిమూవ్ చేయాలి. ఇదిగోనండి వీటి బ్రహ్మకమలం పువ్వులు ఎక్కువగా మనం రావాలి అనుకుంటే ఇప్పుడు ఇలా ఉన్న లీఫ్ నుండి చక్కగా వచ్చేస్తాయండి. కానీ మనం ఒక లీఫ్కి ఇలా అన్ని ఆకులు వచ్చాయనుకో, ఇదిగోనండి ఒకటే లీఫ్ అండి, ఇవన్నీ వచ్చినాయి కదా, వీటికి పువ్వులు రావండి. బట్ ఏం చేయాలి, మనం ఇలా రిమూవ్ చేయాలండి, ఇలా రిమూవ్ చేయాలి. ఇదిగో మనం ఇంకో దగ్గర పెట్టినా పర్వాలేదు, కానీ ఇలా రిమూవ్ చేసేయాలండి. రిమూవ్ మనం చేస్తేనే ఆ రిమూవ్ చేసిన ప్లేస్లో నుండే మళ్ళీ పుష్పాలు వస్తాయండి, బ్రహ్మకమలం పుష్పాలు వస్తాయి. ఇదిగో నేను రిమూవ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగో ఆ రిమూవ్ చేసేసి వాటిని మళ్ళీ ఎక్కడో పడేయకుండా ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇదిగో ఇదిగో రిమూవ్ చేసి మళ్ళీ ఇలా పెట్టేసేయాలండి. ఇదిగో ఇదిగో మట్టి మంచిగా ఉన్న మట్టి మట్టుకు గుల్లగా ఉండాలండి. ఇదిగో మనం తీసాం కదా, ఇది ఇందులో ఉన్న మట్టి చూడండి, ఇదిగో తీస్తే ఎట్లా వచ్చేసింది చూడండి. ఈ విధంగా ఉండాలండి మట్టి మట్టుకు. ఏ మొక్కలో ఉన్నా ఈ బ్రహ్మకమలంకు మట్టుకు ఈ విధంగా ఉంటేనే చక్కగా వస్తాయండి. ఇదిగో మనం ప్రతి పాట్లో ఇదిగోనండి, ఇది ఇది ఆకులు మనం ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవి చిన్న చిన్న ఇదిగో ఇలా ఉంది చూడండి. ఇదిగో ఇలాంటి వాటిని మనం రిమూవ్ చేయాలండి, తీసేయాలి. కొంచెం టైం తీసుకొని అన్నింటికి మనం తీసేస్తే ఇదిగో ఇది ఇప్పుడు చిన్నగా ఉంది కదండి, ఇదిగో ఇది అవసరం లేదు. ఇప్పుడు దీని నుండి ఇక్కడ నుండి రావాలి మనము మొగ్గలు మళ్ళీ బ్రహ్మకమలంకు అంటే ఇవి తీసేయాలండి. చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, ఈ లీవ్స్ మట్టుకు ఉంచకూడదండి. ఆకు పెద్ద సైజు రావాలి, మళ్ళీ మనకు పువ్వులు పుయ్యాలంటే ఇవి తుంచేసేయాలి. ఇదిగో మనం కత్తెర నేను ఇప్పుడు చూపించడానికి చేతితో తీసేస్తున్నానండి. కత్తెర లాంటిది ఏదైనా మామూలుగా ఇదిగో చూసారా, ఇలా ఈ చిన్నవన్నీ రిమూవ్ చేస్తే ఇందులో నుండే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఇక్కడ నుండే మళ్ళీ పువ్వులు వచ్చేస్తాయండి. ఇదిగో ఇది మెయిన్ టిప్ అండి. ఇవి ఎక్కువ మనకు పువ్వులు రావాలి, మనకు బ్రహ్మ కమలాలు అంటే మటుకు ఖచ్చితంగా మనం వాటిని పాటించాల్సిందే. లేదంటే అన్నీ ఆకులే ఉంటాయి కాబట్టి పువ్వులు పూయడానికి ఇంకా ప్లేస్ ఉండదు కాబట్టి మనం లీఫ్ నుండే వస్తుంది కదండి. ఇప్పుడు ఇది చూడండి, ఇదిగో ఇది లీఫ్లో నుండే వచ్చింది. అంటే ఇప్పుడు ఈ లీఫ్లో ఒక్క నిమిషం అండి, ఇది చూపిస్తాను. ఇదిగోనండి, ఇప్పుడు ఇది లీఫ్ ఉంది కదండి, కార్నర్స్ కనబడుతున్నాయండి. ఇదిగో ఇలాంటి కార్నర్స్లో ఇక్కడ, ఇదిగో ఇక్కడే ఇలాంటి కార్నర్స్ నుండే మనకు పువ్వులు వస్తాయండి. వాటి కోసమని ఇలా ఇదిగో చూడండి ఎంత చిన్నగా ఉందండి. ఇదిగో ఇదిగో ఇప్పుడు ఇది తీసేయాలండి. ఇదిగో ఇదిగో తీసేసాను. ఇవి తీసేస్తేనే ఈ లీఫ్ నుండి చక్కగా పువ్వులు వస్తాయండి. పూయడానికి మట్టుకు సిద్ధంగా ఉన్నాయండి. ఇంకో 1 అవర్లో చక్కగా వచ్చేసి అన్ని పువ్వులు వస్తాయండి. వీటిని బ్రహ్మకమలాలు మనకి ఎక్కువగా పువ్వులు కావాలి అని మనం అనుకుంటే మటుకు ఖచ్చితంగా బనానా పెట్టాలండి. తర్వాత ఈ లీవ్స్ ఎక్కడెక్కడ ఎక్స్ట్రా ఈ చిన్న చిన్న లీవ్స్ ఉంటాయో వాటిని అన్నిటినీ రిమూవ్ చేయాలండి. ఇగో ఇవన్నిటిని రిమూవ్ చేయాలి. రిమూవ్ చేస్తేనే మళ్ళీ కొత్తగా ఇంకోటి కాడలాగా మళ్ళీ బ్రహ్మకమలాలు ఇట్లా మీదికి వస్తాయండి, ఇట్లా పైకి వస్తాయి. ఇదిగోండి, పైనకు వచ్చాక కూడా లీఫ్ పెద్దగా అనిపిస్తూనే ఉంచాలండి. ఈ చిన్నగా ఉన్నాయి అనుకో వాటిని తీసేసేయాలి. నేను చాలా తీసాను మొన్న, అందుకే మళ్ళీ బాగా వచ్చినాయి ఈసారి. ఫస్ట్ టైం ఒక 20-25 ఫ్లవర్స్ 30 వరకు వచ్చినాయండి. ఈసారి బాగానే 50 వరకు ఉన్నాయండి, 50 వరకు ఉన్నాయండి. ఇవి ఎంత బాగుందో నైట్లో చూస్తే బాగా అనిపిస్తుందండి. ఇదిగో చూడండి, గుత్తులు గుత్తులుగా వచ్చాయండి. మెయిన్ రీజన్ వీటిని చిన్న చిన్న లీవ్స్ ఏవైతే ఉంటాయో వాటిని పెద్ద ఆకులకు వచ్చే చిన్న లీవ్స్ మట్టుకు తీసేయాలి పువ్వులు కావాలి అనుకుంటే. లేదు ఆకులతో మళ్ళీ ఇంకొంచెం పెద్ద సైజు మొక్క కావాలి అనుకుంటే మనం వదిలేయచ్చు, లేదా ఇంకో దగ్గర పెట్టాలనుకుంటే ఆ ఆకుల్ని మనం వాడుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఇదిగో ఎంత చిన్నగా ఉన్నాయండి. ఇదిగో వీటిని తీసేయాలి. లేదు అనుకుంటే ఇంకొంచెం పెరుగుతాయండి, పెద్ద సైజు అవుతే పెరగవు. అలా చిన్నగా ఉన్నాయి చిన్నగానే ఆగిపోతాయి. పెద్దగా వచ్చే ఆకు అవి స్వతహాగా వాటికి వాటిని చక్కగా పైకి వచ్చేస్తాయండి, పెద్ద లీఫ్గా అవే ఏర్పడతాయి. ఇక చిన్నగా ఉన్నాయి అయితే ఆగిపోతాయి, అక్కడికి ఆగిపోతాయి. అందుకే మనం వాటిని రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు ఇది పెద్ద పెద్ద లీఫ్ అండి, ఇది ఇంతే సైజు ఉంది, ఇది ఇంతే సైజు ఉంది. ఇక వీటిని తీసేయాలి. ఇదిగో ఇలాంటి పెద్ద ఆకుల్ని ఉంచాలండి. ఇదిగో ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇట్లాంటి వాటిని మనం ఉంచేసేయచ్చు.
రాత్రికి కొన్ని పువ్వులు పూసినాయండి, ఇప్పుడు కూడా మళ్ళీ రెడీ అవుతున్నాయి. ఇదిగో. ఇదిగోనండి, ఇక్కడ ఎంత ఇందులో ఉంది. ఇప్పుడు మటుకు చాలా పెద్ద సైజులో వస్తున్నాయండి. ఇది మనం బనానా కరెక్ట్గా ఇచ్చాము టైంకి వాటికి. ఇదిగోండి, స్టార్ట్ అవుతుందండి ఫ్లవర్. బ్రహ్మకమలం ఎంత హ్యాపీగా ఉందోనండి, చాలా బాగా. ఇంకో ఒక 1 అవర్ లోపల అన్ని పూలు విచ్చుకుంటాయండి. చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మళ్ళీ ఈ పువ్వులు వికసించాక వీడియో తీసి చూపిస్తానండి. Okay friends. Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు చాలా పువ్వులు పూయడానికి సిద్ధంగా ఉన్నాయండి బ్రహ్మకమలాలు, చూపిద్దామని. ఇదిగోనండి, ఇదిగో ఇక్కడ ఒకటండి. ఇవన్నీ రాత్రికి పూస్తాయండి. ఇదిగో ఇంకో 1 అవర్ అవుతే పూయడం స్టార్ట్ అవుతాయండి ఈ పువ్వులు. వీటికి మనం సరైన ఫర్టిలైజర్ ఇవ్వడంతో ఇదిగో ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇలా ఎన్నో మొగ్గలు పెట్టేస్తాయండి. ఇదిగో ఇదిగోనండి, ఇవన్నీ అవేనండి. గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇదిగో ఇదిగో ఒక కొమ్మకి 5 ఉన్నాయండి చూడండి. ఇదిగో బాగా వచ్చినాయండి ఈసారి. అంటే ఇవి మనం ఒక్కసారి పువ్వులు పూయడం స్టార్ట్ అయినాయి అనుకో, ఆ తర్వాత ఆ పువ్వులు మనం పుష్పించిన తర్వాత ఆ పువ్వులు వికసిస్తాయి కదండి. వికసించాక తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. ఇదిగో ఇక్కడ, ఇదిగో 1 లీఫ్కి ఇగో 2 అండి. మళ్ళీ స్టార్ట్ అవుతాయి మొగ్గలు పెట్టడం. ఇదిగో ఇక్కడ ఎలా ఉన్నాయి చూడండి. ఇదిగో ఇది కొమ్మలు ఇక్కడ 3 ఉన్నాయండి. ఇదిగో ఇది కూడా నైట్లో వికసిస్తుందండి. ఇదిగో ఇలా బ్రహ్మకమలాల్ని చూడాలి, అన్నీ ఇలా బాల్కనీలో పెట్టి వీటిని ఇలా చూడాలి అని చెప్పేసి నా ఆలోచననండి. ఆ ఆలోచనకి ఇప్పుడు రూపం అనేది వచ్చిందండి. ఇదిగో ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇదిగో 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 ఎంత బాగా వచ్చినాయి చూడండి. వీటికి మనం కావలసినంతగా మనము ఒకసారి పువ్వులు వికసించాక మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. చిన్న చిన్న ఇదిగో మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అవుతాయి. మొగ్గలు స్టార్ట్ మళ్ళీ మళ్ళీ 20 రోజులు పడుతుందండి ఒక్కసారి వచ్చిన తర్వాత. ఇదిగోనండి అందులో ఉంది. చాలా ఉన్నాయండి. ఇదిగో మనము ఒకసారి మనం పువ్వులు వచ్చాకనండి లీఫ్ నుండి కరెక్ట్గా మళ్ళీ రావాలి అంటే ఇదిగోనండి ఉన్నాయి కదండి, ఇవి లీఫ్లు వస్తున్నాయి కదా మళ్ళీ ఆకు నుండి. ఈ చిన్న చిన్న వాటిని తీసేయాలండి, వీటిని రిమూవ్ చేయాలి. ఇదిగోనండి వీటి బ్రహ్మకమలం పువ్వులు ఎక్కువగా మనం రావాలి అనుకుంటే ఇప్పుడు ఇలా ఉన్న లీఫ్ నుండి చక్కగా వచ్చేస్తాయండి. కానీ మనం ఒక లీఫ్కి ఇలా అన్ని ఆకులు వచ్చాయనుకో, ఇదిగోనండి ఒకటే లీఫ్ అండి, ఇవన్నీ వచ్చినాయి కదా, వీటికి పువ్వులు రావండి. బట్ ఏం చేయాలి, మనం ఇలా రిమూవ్ చేయాలండి. ఇలా రిమూవ్ చేయాలి. ఇదిగో మనం ఇంకో దగ్గర పెట్టినా పర్వాలేదు, కానీ ఇలా రిమూవ్ చేసేయాలండి. రిమూవ్ మనం చేస్తేనే ఆ రిమూవ్ చేసిన ప్లేస్లో నుండే మళ్ళీ పుష్పాలు వస్తాయండి, బ్రహ్మకమలం పుష్పాలు వస్తాయి. ఇదిగో నేను రిమూవ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగో ఆ రిమూవ్ చేసేసి వాటిని మళ్ళీ ఎక్కడో పడేయకుండా ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇదిగో ఇదిగో రిమూవ్ చేసి మళ్ళీ ఇలా పెట్టేసేయాలండి. ఇదిగో మనం తీసిన ప్లేస్లోనే పెట్టేసేయాలి. ఇదిగో మట్టి మంచిగా ఉన్న మట్టి మట్టుకు గుల్లగా ఉండాలండి. ఇదిగో మనం తీసాం కదా, ఇది ఇందులో ఉన్న మట్టి చూడండి, ఇదిగో తీస్తే ఎట్లా వచ్చేసింది చూడండి. ఈ విధంగా ఉండాలండి మట్టి మట్టుకు. ఏ మొక్కలో ఉన్నా ఈ బ్రహ్మకమలంకు మట్టుకు ఈ విధంగా ఉంటేనే చక్కగా వస్తాయండి. ఇదిగో మనం ప్రతి పాట్లో ఇదిగోనా ఇది ఇది ఆకులు మనం ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవి చిన్న చిన్న మొగ ఇదిగో ఇలా ఉంది చూడండి. ఇదిగో ఇలాంటి వాటిని మనం రిమూవ్ చేయాలండి, తీసేయాలి. కొంచెం టైం తీసుకొని అన్నింటికి మనం తీసేస్తే ఇదిగో ఇది ఇప్పుడు చిన్నగా ఉంది కదండి, ఇదిగో ఇది అవసరం లేదు. ఇప్పుడు దీని నుండి ఇక్కడ నుండి రావాలి మనము మొగ్గలు మళ్ళీ బ్రహ్మకమలంకు అంటే ఇవి తీసేయాలండి. చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, ఈ లీవ్స్ మటుకు ఉంచకూడదండి. ఆకు పెద్ద సైజు రావాలి, మళ్ళీ మనకు పువ్వులు పుయ్యాలంటే ఇవి తుంచేసేయాలి. ఇదిగో మనం కత్తెర నేను ఇప్పుడు చూపించడానికి చేతితో తీసేస్తున్నానండి. కత్తెర లాంటిది ఏదైనా మామూలుగా ఇదిగో చూసారా, ఇలా ఈ చిన్నవన్నీ రిమూవ్ చేస్తే ఇందులో నుండే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఇక్కడ నుండే మళ్ళీ పువ్వులు వచ్చేస్తాయండి. ఇదిగో ఇది మెయిన్ టిప్ అండి. ఇవి ఎక్కువ మనకు పువ్వులు రావాలి మనకు బ్రహ్మకమలాలు అంటే మటుకు ఖచ్చితంగా మనం వాటిని పాటించాల్సిందే. లేదంటే అన్నీ ఆకులే ఉంటాయి కాబట్టి పువ్వులు పుయ్యడానికి ఇంకా ప్లేస్ ఉండదు కాబట్టి మనం లీఫ్ నుండే వస్తుంది కదండి. ఇప్పుడు ఇది చూడండి, ఇదిగో ఇది లీఫ్లో నుండే వచ్చింది. అంటే ఇప్పుడు ఈ లీఫ్లో ఒక్క నిమిషం అండి, ఇది చూపిస్తాను. ఇదిగోనండి, ఇప్పుడు ఇది లీఫ్ ఉంది కదండి, కార్నర్స్ కనబడుతున్నాయండి. ఇదిగో ఇలాంటి కార్నర్స్లో ఇక్కడ, ఇదిగో ఇక్కడే ఇలాంటి కార్నర్స్ నుండే మనకు పువ్వులు వస్తాయండి. వాటి కోసమని ఇలా ఇదిగో చూడండి ఎంత చిన్నగా ఉందండి. ఇదిగో ఇదిగో ఇప్పుడు ఇది తీసేయాలండి. ఇదిగో ఇదిగో తీసేసాను. ఇవి తీసేస్తేనే ఈ లీఫ్ నుండి చక్కగా పువ్వులు వస్తాయండి. పూయడానికి మట్టుకు సిద్ధంగా ఉన్నాయండి. ఇంకో 1 అవర్లో చక్కగా వచ్చేసి అన్ని పువ్వులు వస్తాయండి. వీటిని బ్రహ్మకమలాలు మనకి ఎక్కువగా పువ్వులు కావాలి అని మనం అనుకుంటే మటుకు ఖచ్చితంగా బనానా పెట్టాలండి. తర్వాత ఈ లీవ్స్ ఎక్కడెక్కడ ఎక్స్ట్రా ఈ చిన్న చిన్న లీవ్స్ ఉంటాయో వాటిని అన్నిటినీ రిమూవ్ చేయాలండి. ఇగో ఇవన్నిటిని రిమూవ్ చేయాలి. రిమూవ్ చేస్తేనే మళ్ళీ కొత్తగా ఇంకోటి కాడలాగా మళ్ళీ బ్రహ్మకమలాలు ఇట్లా మీదికి వస్తాయండి, ఇట్లా పైకి వస్తాయి. ఇదిగోండి, పైనకు వచ్చాక కూడా లీఫ్ పెద్దగా అనిపిస్తేనే ఉంచాలండి. ఈ చిన్నగా ఉన్నాయి అనుకో వాటిని తీసేసేయాలి. నేను చాలా తీసాను మొన్న, అందుకే మళ్ళీ బాగా వచ్చినాయి ఈసారి. ఫస్ట్ టైం ఒక 20-25 ఫ్లవర్స్ 30 వరకు వచ్చినాయండి. ఈసారి బాగానే 50 వరకు ఉన్నాయండి, 50 వరకు ఉన్నాయండి. ఇవి ఎంత బాగుందో నైట్లో చూస్తే బాగా అనిపిస్తుందండి. ఇదిగో చూడండి, గుత్తులు గుత్తులుగా వచ్చాయండి.
మెయిన్ రీజన్ వీటిని చిన్న చిన్న లీవ్స్ ఏవైతే ఉంటాయో వాటిని పెద్ద ఆకులకు వచ్చే చిన్న లీవ్స్ మట్టుకు తీసేయాలి, పువ్వులు కావాలి అనుకుంటే. లేదు ఆ ఆకులతో మళ్ళీ ఇంకొంచెం పెద్ద సైజు మొక్క కావాలి అనుకుంటే మనం వదిలేయచ్చు, లేదా ఇంకో దగ్గర పెట్టాలనుకుంటే ఆ ఆకుల్ని మనం వాడుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఇదిగో ఎంత చిన్నగా ఉన్నాయండి. ఇదిగో వీటిని తీసేయాలి. లేదు అనుకుంటే ఇంకొంచెం పెరుగుతాయండి, పెద్ద సైజు అవుతే పెరగవు. అలా చిన్నగా ఉన్నాయి చిన్నగానే ఆగిపోతాయి. పెద్దగా వచ్చే ఆకు అవి స్వతహాగా వాటికి వాటిని చక్కగా పైకి వచ్చేస్తాయండి, పెద్ద లీఫ్గా అవే ఏర్పడతాయి. ఇక చిన్నగా ఉన్నాయి అయితే ఆగిపోతాయి, అక్కడికే ఆగిపోతాయి. అందుకే మనం వాటిని రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు ఇది పెద్ద పెద్ద లీఫ్ అండి, ఇది ఇంతే సైజు ఉంది, ఇది ఇంతే సైజు ఉంది. ఇక వీటిని తీసేయాలి. ఇదిగో ఇలాంటి పెద్ద ఆకుల్ని ఉంచాలండి. ఇదిగో ఎంత పెద్దగా ఉంది చూడండి ఇది. ఇట్లాంటి వాటిని మనం ఉంచేసేయచ్చు. ఇది రాత్రికి కొన్ని పువ్వులు పూసినాయండి, ఇప్పుడు కూడా మళ్ళీ రెడీ అవుతున్నాయి. ఇదిగో ఇదిగోనండి ఇక్కడ ఎంత ఇందులో ఉంది. ఇప్పుడు మటుకు చాలా పెద్ద సైజులో వస్తున్నాయండి. ఇది మనం బనానా కరెక్ట్గా ఇచ్చాము టైంకి వాటికి. ఇదిగోండి స్టార్ట్ అవుతుందండి ఫ్లవర్. బ్రహ్మకమలం ఎంత హ్యాపీగా ఉందోనండి, చాలా బాగా. ఇంకో ఒక 1 అవర్ లోపల అన్ని పూలు విచ్చుకుంటాయండి. చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మళ్ళీ ఈ పువ్వులు వికసించాక వీడియో తీసి చూపిస్తానండి. Okay friends.